తన హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన రెడ్ క్రాస్ సంస్థను భ్రష్టు పట్టించి కోట్ల రూపాయల సొమ్మును దుర్వినియోగం చేసిన రెడ్ క్రాస్ మాజీ చైర్మన్ మామిళ్లపల్లి జయప్రకాష్కు సహకరించిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనానిపై కఠిన చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ యువజన సంఘ ప్రతినిధులు డిమాండ్ చేశారు. జిల్లా రెడ్ క్రాస్ సంస్థలో కరోనా సమయంలో జరిగిన నిధుల గోల్మాల్ వ్యవహారాన్ని బహిర్గతం చేయాలని, బహిరంగ విచారణ నిర్వహించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నిధుల దుర్వినియోగానికి పాల్పడిన అప్పటి రెడ్ క్రాస్ చైర్మన్పై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి జాలా బాలాజీ మాట్లాడుతూ నిస్వార్థమైన సేవలందించే రెడ్ క్రాస్ సంస్థకు అవినీతి మరకలు అంటించిన మాజీ చైర్మన్ జేపీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కోట్ల రూపాయల మేర అవినీతి జరిగినా అప్పటి ఉప ముఖ్యమంత్రి అండదండలతో దోపిడీ విషయాన్ని పూర్తి స్థాయిలో వెలుగులోకి రాకుండా చేసి నిజాన్ని దాచేశారని ఆరోపించారు. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా సంచలనమైన భారీ స్కామ్లో దోషులుగా ఉన్నవారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని, ఈ విషయంలో తాము లోకాయుక్తను కూడా ఆశ్రయిస్తామని ఆయన వెల్లడించారు. అంతేకాకుండా రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత దృష్టికి వ్యవహారాన్ని తీసుకువెళ్లి ఉన్నత స్థాయి విచారణ జరపాలని కోరతామని చెప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు జాలా శివశంకర్, నాయకులు బోడా కిరణ్, పెద్దాడ వెంకటరమణ, మాకాల రమేష్, చానాపతి వెంకటరమణ, గుంటూరు ప్రకాష్, మెల్లిపాక వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను అంబేద్కర్ యువజన సంఘం కార్యదర్శిని. గత ప్రభుత్వంలో అంతర్జాతీయ ఖ్యాతి చెందిన రెడ్ క్రాస్ని రెడ్ కార్ప్ వేసి దోసేసిన మామిడిపల్లి జయప్రకాష్ జేపీ గారిపై తగు విచారణ చేయాలి. ఎందుకంటే 1400 కోట్లు అవినీతికి మూల కారణం ఈ జేపీ గారు. అలాగే కరోనా టైంలో అన్ని కిట్లు కూడా అక్రమాలు చేసుకుంటూ పేదలకు ఇవ్వాల్సిన భోజనాన్ని 120 రూపాయలు భోజనం 20 రూపాయలు చేసి దాన్ని కూడా దోసేశారు. అలాగే ఒక సంస్థలాగా తెరిపి వాలంటీర్ని పెట్టి ప్రతి పెద్ద రకం ఉన్న వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసి ఆ దండాన్ని కొనసాగించారు. రెడ్ క్రాస్లో అనేక అక్రమాలు, ఉద్యోగాలు కూడా 10 లక్షలు వరకు వేసుకొని వాళ్ళు దండా సాగుతూనే ఉన్నారు. ఇలాగ ఏలూరు ప్రజలు కరోనాలో ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే దానికి కారణం ఈ జేపీ గారే. దీన్ని అవినీతిమయం చేసేసారు దీన్ని మొత్తం రెడ్ క్రాస్ అంతటి కూడా. అలాగే మన లోగల మా ఉప ముఖ్యమంత్రి అయిన ఆళ్ల కాళీకృష్ణ నాని గారు ఏం చేశారంటే ఆరోగ్య శాఖ మినిస్టర్ అనారోగ్య శాఖను చేసేసి అందరిని ఇష్టం వచ్చిన రీతిగా కరోనా కారణానికి ఎక్కువ కారణం అయినది ఈ ఆళ్ళ నాని గారే. అసలు ఎంతవరకు అంటే కరోనాలకి వాళ్ళు కిట్లు ఇవ్వలేదు. అసలు ఏ విధమైన ప్రజలకి ఇబ్బంది, అసలు కిట్లు కానీ మందులు కానీ ఏమి ఇవ్వకుండా టీటీడీ కిట్లు కూడా మన గన్ బజార్లో ఒక గుడాన్ని తీసుకొని ఆ గుడంలో అధిక రేట్లకు అమ్ముకున్నారు. మన హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దీన్ని తగు విచారణ చేయించాలి. రెడ్ క్రాస్ ఉన్నది ప్రపంచ సంస్థ, దాన్ని కూడా వీళ్ళు దోసేశారంటే ఎంతవరకు అన్యాయం చేశారో, ఎంత దోసేసుకుంటారో ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో మనకు తెలుస్తుంది. లోగడ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఈయన తీయాలని చెప్తేనే తీశారు. వాళ్ళు కూడా ఎంక్వైరీలో పెట్టినప్పుడు ఇతను క్లీన్ చిట్ ఇచ్చారు. ఎలాగ ఇచ్చారో కూడా మేము ఆలోచిస్తున్నాం. దాని గురించి తగు విచారణ చేయండి. లోక్సత్తా కూడా వెళ్తాం. లోక్సత్తాకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బయట పెడతాం. ప్రజల సొమ్ముని, రెడ్ క్రాస్లో ఉన్న సొమ్ముని అంతా మొత్తం కక్కిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్.
గత ప్రభుత్వంలో దాచుకో దోచుకో అన్న కాన్సెప్ట్ మీద ఈ మామిళ్ళపల్లి జయప్రకాష్ గారు ఎంత అక్రమం, ఎంత దౌర్జన్యం చేశారో ప్రజలందరికీ తెలుసు. గతంలో కూడా ఆయన రెడ్ క్రాస్లో ఉన్నప్పుడు ఈయన మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు తప్పించారే కానీ పూర్తి ఎంక్వైరీ జరగలేదు. ఇప్పుడు ఏంటంటే మేము కలెక్టర్ గారికి మా సోదరులతో తరపున మేము వచ్చాము. అయితే కలెక్టర్ గారికి ఇది ఇచ్చి ఆయన పూర్తి విచారణ మేము కోరుకుంటున్నాం. వీళ్ళని అరెస్ట్ చేయాలని.